సూజీతో చేసే ఈ పూరీలు మసాలా పూరీలు, ఇవి అస్సలు ఆయిల్ పీల్చవు, చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎలా చేసుకోవాలో వీడియో చూసేద్దాం రండి. హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, welcome back AF kitchen. ఇప్పుడు నేను ఒక కప్పు బాంబే రవ్వని తీసుకుంటున్నాను. దీన్ని సూజీ కూడా అంటారు. అంతే, ఒక కప్పు మంచిగా హాట్ వాటర్ని వేసుకోవాలి. బాగా కాగబెట్టిన హాట్ వాటర్ని వేసుకొని దీన్ని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. మసాలా రెడీ చేసుకుందాం. మసాలా కోసం అయితే ఒక మీడియం సైజు ఆలుగడ్డని తీసుకున్నాను. ఇలా మంచిగా ఉడకబెట్టుకొని దీని పొట్టుని తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత దీన్ని తురుముకోవాలి. ఇప్పుడు మసాలా పూరి కాబట్టి దీంట్లో చాలా మసాలా పడుతుంది. మసాలాతో స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతలోపు మన బాంబే రవ్వ మంచిగా వాటర్ని పీల్చుకుంది. ఇప్పుడు దీన్ని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఏదైనా పిండి కలిపే వెడల్పాటి గిన్నెలో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం తీసేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అంతే, దీంట్లో కొంచెం కలర్ కోసం టర్మరిక్ పసుపు వేస్తున్నాను, కొంచెం గరం మసాలా, దాంతోపాటు ginger garlic paste, red chilli powder. ఇప్పుడు దీంట్లో చాట్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. అంతే, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, కొత్తిమీరని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉడకబెట్టి తురుముకున్న ఈ ఆలుని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మొత్తం స్పైసెస్ మొత్తం దీంట్లో కలిసేటట్టు మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మంచిగా కలిపిన తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వాము వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక కప్పు గోధుమ పిండి వేసి కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి పడుతుంది. ఇలా మంచిగా మొత్తం పిండి మన పూరి చేయడానికి వీలయ్యేటట్టు కలుపుకోవాలి. మరి గట్టిగా కాదండి, కొంచెం సాఫ్ట్గానే. ఇలా మొత్తం కలిపిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మొత్తం మంచిగా సాఫ్ట్గా కలిసేటట్టు ఇలా మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాం. మనం పూరీ చేయడానికి ఎంత బాల్ పడుతుందో అంత చిన్న చిన్న బాల్స్ని చేసుకోవాలి. ఇలా అన్ని బౌల్స్ని చేసుకొని రెడీగా ఉంచుకుంటే పూరీలు చేయడం చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు నేను ఇలా రెడీ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత పొడి పిండిలో ఇలా ముంచి ప్రెస్ చేసుకోవాలి. మరీ పల్చగా చేయకండి, కొంచెం మందంగానే చేసుకోవాలి.
ఇలా ఒక్కసారి పిండి వేసి చేస్తే సరిపోతుంది, మరి ఎక్కువ పిండి వేసి చేయకండి. ఇలా పూరీని ప్రెస్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పూరీలు మంచిగా రౌండ్గా రావాలి అంటే ఇప్పుడు ఇలా ఒకసారి పొడి పిండిలో డిప్ చేసి ఇలా చిన్నగా పూరీని ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా బౌల్తో కట్ చేసుకుంటే మంచిగా రౌండ్ రౌండ్గా పూరీలు అనేవి చక్కగా ఉంటాయి. ఇలా నేను ఒక 5 వరకు పూరీల్ని ప్రెస్ చేసి ఉంచుకున్నాను. కావాలంటే అప్పటికప్పుడు పూరీల్ని ప్రెస్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ పైన కడాయి ఉంచుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా కాగిన తర్వాత పూరీని వేసుకోవాలి. వేసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఇలా తిప్పుకుంటే చాలండి, పూరీలు చక్కగా పొంగుతాయి. ఇప్పుడు రెండు సైడ్లు మంచిగా కలర్ వచ్చేంత వరకు పూరీల్ని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మసాలా పూరి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ప్రతి పూరి పొంగాలి అంటే మనకు ఒక పూరి చేసిన తర్వాత ఒకవేళ ఆయిల్ హీట్గా ఉంటే దాన్ని కొంచెం లోలో చేసుకోవాలి. మరీ లో ఆయిల్ అంతా హీట్గా లేకపోతే కొంచెం హై చేసుకొని ఆయిల్ని మనం మీడియంలో ఉంచుకోవాలి. అప్పుడు వేసిన ప్రతి పూరి పొంగుతుంది, మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవుతుంది. ఇలా ఒకేసారి కాలిపోకుండా మంచి కలర్ వచ్చేస్తుంది. ఇలా ఒక్కొక్కటిగా నేను అన్ని పూరీల్ని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఈ వీడియో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మసాలా పూరి మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటిగా నేను అన్ని పూరీల్ని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ప్రతి పూరి చూస్తున్నారు కదా ఎంత మంచిగా పొంగుతుందో. ఇలా అన్నిటినీ ప్లేట్లో తీసేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే ఈ మసాలా పూరి చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అంతే ఒక కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చిందా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.